నమస్కారం, ఏవిఎన్ న్యూస్ కు స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు. బీబీనగర్ ఎయిమ్స్ ను సందర్శించిన గవర్నర్ తమిళసై, వైద్య విద్యార్థులకు వైట్ కోట్స్ అందజేసిన గవర్నర్. ఐదో రోజు కొనసాగిన అసెంబ్లీ సమావేశాలు, కంటోన్మెంట్ అధికారుల తీరుపై మండిపడ్డ మంత్రి కేటీఆర్. సీఎంకు పుష్పగుచ్చం పంపిన గవర్నర్, కేసీఆర్ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ఆకాంక్ష. బయ్యారం పోలీస్ స్టేషన్లో యువకుడిని చితకబాదిన పోలీసులు, నడవలేని స్థితిలో గాయాలతో ఆసుపత్రి పాలు. రాష్ట్ర గవర్నర్ తమిళసై సౌందరరాజన్ యాదాద్రి భువనగిరి జిల్లాలోని బీబీనగర్ ఎయిమ్స్ ను సందర్శించారు. 2021-2022 ఎంబీబీఎస్ బ్యాచ్ విద్యార్థులకు నిర్వహించిన వైట్ కోట్ కార్యక్రమాన్ని గవర్నర్ తమిళసై సౌందరరాజన్ ప్రారంభించారు. ఎయిమ్స్ అధికారులు బీబీనగర్ ఎయిమ్స్ ప్రగతి రిపోర్టును వీడియో ద్వారా వివరించారు. భవిష్యత్తులో బీబీనగర్ ఎయిమ్స్ ఎలా రూపొందనుందో వీడియో ప్రజెంటేషన్ ద్వారా గవర్నర్కు వివరించారు. ఈ సందర్భంగా గవర్నర్ తన అనుభవాలను వైద్య విద్యార్థులకు వివరించారు. వైద్య విద్యార్థులందరికీ ఆమె శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందుబాటులోకి రావాలన్నారు. తన భర్త నెఫ్రాలజిస్ట్ అని, తాను గైనకాలజిస్ట్ అని గవర్నర్ వెల్లడించారు. ఐరన్ మాత్రలు వేసుకుంటే మంచిది, కానీ పుట్టబోయే పిల్లలు నల్లగా అవుతారని ఐరన్ మాత్రలు గర్భిణులు పడేస్తున్నారని అన్నారు. ఐరన్ మాత్రలు గర్భిణులు వేసుకుంటే పుట్టే పిల్లలు బలంగా పుడతారని, ఇలాంటి వాళ్లకు మనం అవగాహన కల్పించాలని అన్నారు. రోగులతో ఎక్కువగా మాట్లాడాలని విద్యార్థులకు సూచించారు. వారు చెప్పే విషయాల ద్వారా ఎక్కువ నేర్చుకోవచ్చని అన్నారు. ముఖ్యంగా రోగ లక్షణాల గురించి ఎక్కువగా నేర్చుకోవాలని యువ వైద్యులకు ఆమె పిలుపునిచ్చారు. వైద్య వృత్తిని ఎంజాయ్ చేస్తూ నేర్చుకోవాలి, వృత్తిని ఎంజాయ్ చేయాలన్నారు. విద్యార్థులు చిన్న చిన్న పరిశోధనలు చేయాలని, తద్వారా మంచి ఫలితాలు పొందవచ్చని అన్నారు. ఫెటల్ థెరపీ నేర్చుకోవడం కోసం తాను కెనడా వెళ్లానన్నారు. డిజబుల్ పిల్లలకు ఇది ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. విపత్కర పరిస్థితుల్లో విద్యార్థులకు ఆఫ్లైన్ క్లాసులు నిర్వహించినందుకు బీబీనగర్ ఎయిమ్స్ సిబ్బందిని అభినందిస్తున్నామన్నారు. మెడికల్ ఎడ్యుకేషన్కి కేంద్రం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం అమల్లో ఉందన్నారు. ఇది పెద్ద ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్ అని ఆమె వెల్లడించారు. నేను తెలంగాణకి, పుదుచ్చేరికి కూడా గవర్నర్గా పనిచేస్తున్నానని అన్నారు. అత్యంత తక్కువ వయసులో గవర్నర్ని అయ్యానని తెలిపారు.
Of this institution, and on her wish I became a doctor, and after that, to my wish, I became a politician. So don't deny and your parents' wish also, and don't defer your wish also. So <laughs> have it both. And we used to see all the iron tablets thrown away. Then we used to pick up and we used to call the patients, mothers, why you threw away? Then they used to tell, no, no, our elders told the iron tablets are in black in color. So if you take that, my babies also will be dark in color. So I want my baby to be very fair.
So I used to call them, see, I am all dark in color only, but we have come up in life, we have become doctors. So it is not pertained to that, it's not correlated to the color, it is that strength. In fact, your baby will be fair, because if your nutrition is improved and if your anemic status is improved, your baby can be shiny, baby can have shiny skin, and the baby can be much better, can be even fairer, like that we used to say. So why I am narrating all these things? So it is not only the medical practice and the medical advice, the awareness which should be created to the patients. And it is very difficult to convince them. Two types of patients we see. One type of patients totally ignorant, like rural patients, and one type of patients is nowadays very difficult to treat them. These are Google patients. They, with a diagnosis, they have everything with a Google message. Then they will tell you, particularly for the white coat ceremony. First of all, I wish all the students and the postgraduates who are going to enroll themselves as students of this prestigious institution. AIIMS is a magic word. And people are much fascinated about this institution. I am very much concerned about the rural service than the urban service, medical service. Particularly when the patient
Telangana assembly budget సమావేశాలు ఐదో రోజు జరిగాయి. సభ మొదలవగానే స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ప్రశ్నోత్తరాలను చేపట్టారు. ప్రశ్నోత్తరాల అనంతరం పద్దులపై సభలో చర్చ జరిగింది. ఈరోజు సభలో 2 బిల్స్తో పాటు 6 పద్దులపై చర్చ చేపట్టారు. సాంకేతిక విద్య, పర్యాటకము, medical and health, municipal and urban development, labour employment, అడవుల అభివృద్ధిపై సభలో చర్చ జరిగింది. హైదరాబాద్ నగరాభివృద్ధి అడ్డుపడుతున్న కంటోన్మెంట్ అధికారులపై రాష్ట్ర IT పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కంటోన్మెంట్ అధికారులు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. వాళ్లు రోడ్డు బంద్ చేస్తే తాము కరెంటు నీళ్లు బంద్ చేస్తామని కేటీఆర్ తేల్చి చెప్పారు. విద్యా మార్పుల కోసమే కాదు, సమూలమైన మార్పుల కోసమని భావించాలని ఆర్థిక మంత్రి హరీష్ రావు తన బడ్జెట్ ప్రసంగంలో చదివి వినిపించారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యే గ్యాదర్ కిషోర్ గుర్తు చేశారు. KG to PG విద్యను కేసీఆర్ ప్రవేశపెట్టారు. ప్రపంచానికి దీటుగా విద్యార్థులను తీర్చిదిద్దుతామని తెలిపారు. KG to పీజీపై కేసీఆర్ 3 రోజుల పాటు చర్చించారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. శాసనసభలో బడ్జెట్ పద్దులపై చర్చ సందర్భంగా విద్యపై గాదరి కిషోర్ మాట్లాడారు.
ఒకవైపేమో కంటోన్మెంట్లో చెక్ డ్యామ్ కట్టి అక్కడ నీళ్ళు ఆపుతున్నారు సార్, దానివల్ల నదీం కాలనీ మునిగిపోతున్నది. పోనా శాతం చెరువు నుంచి కిందికి ఆ గోల్కొండ కింది నుంచి ఏఎస్ఐ వారు పర్మిషన్ తీసుకొని కిందికి నీళ్ళు వదిలి పెడదామంటే అక్కడ ఏఎస్ఐ అడ్డం, ఇటు దిక్కేమో కంటోన్మెంట్ అడ్డం అధ్యక్ష. ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష. ఎందుకంటే వారు మేమేదో స్వతంత్ర దేశం అన్నట్టు, ఇదేదో తెలంగాణ ఏదో వేరే దేశం అన్నట్టు వారు పూర్తి స్థాయిలో విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు అధ్యక్ష. ఒకవేళ కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తే, ఎందుకంటే हमने बहुत बार कोशिश किया, बहुत बार उनको बोलने की कोशिश भी हमने की, अगर वो लोग सही तरह से समझते नहीं है, ठीक ठीक नहीं समझते, हमको भी कुछ करना पड़ेगा। अगर ज़रूरत पड़ा तो वहाँ करंट काट देंगे, ज़रूरत पड़े तो वहाँ पे पानी की सप्लाई भी काट देंगे, देखेंगे क्या करेंगे। ఎందుకంటే ఇది హైదరాబాద్లో ఉంటున్నప్పుడు కలిసిమెలిసి ఉండాలి కంటోన్మెంట్ అంటే, కానీ మా ఇష్టం వచ్చినట్టు రోడ్లు బంద్ చేస్తాం, ఇష్టం వచ్చినట్టు మేము చెక్ డ్యాములు కడతాం నాలాల మీద అంటే మేము కూడా ఊరుకోము అధ్యక్ష. మేము కూడా ప్రజల కోసం ఎంతకైనా తెగిస్తాము, అవసరమైతే మంచినీళ్ళు బంద్ చేస్తాం, కరెంటు బంద్ చేస్తాం, అప్పుడైనా దిగిరారో చూస్తాం అధ్యక్ష. మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఇక్కడే ఉన్నారు, నేను వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే పిలిచి మాట్లాడండి. ఒకవేళ వారు వినకపోతే తీవ్రమైన చర్యలకు, కఠిన చర్యలకు కూడా వెనకాడవద్దని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున శాసనసభలో చెప్తా ఉన్నా. ప్రజల హితాన్ని కోరే వ్యక్తులుగా ఒక పైసా సహాయం చేయరు, పనిచేస్తున్న ప్రభుత్వానికి అవరోధాలు కల్పించడం ఇది మంచిది కాదని కూడా చెప్తూ, आपने जो 2-3 मुद्दे उठाए और बलाला साहब ने भी जो बहादुरपुरा के बारे में और बाकी मलकपेट के बारे में आपने जो बताया, मुझे कल बताया था आपने, उसका भी मैं जल्द से जल्द लूंगा। और मूसी पे जो ब्रिजेस भी है उसके बारे में मैं तफसील में मैं डिमांड्स पे बोलूंगा। बहुत बहुत शुक्रिया, thank you.
ప్రత్యేకంగా ఎడ్యుకేషన్కి సంబంధించి అధ్యక్ష, education is the only weapon to change the world అని చెప్పేసి నెల్సన్ మండేలా గారు చెప్పినటువంటి మాట. అదేవిధంగా మన దగ్గర విద్యా ప్రమాణాన్ని పెంచాలని చెప్పేసి, మహిళలకు విద్యను అందించాలని చెప్పేసి భారతదేశంలో ఒక విప్లవంలాగా తీసుకొని వచ్చినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారు విద్య లేనిదే విత్తు లేదు, విత్తు లేనిదే వివేకం లేదు, వివేకం లేనిదే ఆలోచన లేదు, ఆలోచన లేకపోతే నీకు ఆత్మ గౌరవమే లేదని చెప్పేసి నినదించి విద్య యొక్క ప్రాశస్తిని కొనసాగిస్తూ ఆ రోజు చేసినటువంటి వారి కార్యక్రమాలను ప్రతి సందర్భంలో మా కేసీఆర్ గారు గుర్తు చేసుకుంటూ చోళల ప్రతిధ్వనించే విధంగా మా అందరికీ చెబుతూ ముందుకొచ్చేటువంటి సందర్భం మాకు చాలా సందర్భాల్లో గుర్తుకున్నది అధ్యక్ష. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, బడ్జెట్లో పెట్టిన మాట్లాడేటప్పుడు కూడా హరీష్ రావు గారు చాలా స్పష్టంగా మెన్షన్ చేసి విద్య అనేటువంటిది మార్కుల కోసమే కాదు, సమూలమైనటువంటి మార్పు కోసం పనిచేయాలనేటువంటిది మా కేసీఆర్ గారి విశ్వాసం అని చెప్పేసి హరీష్ రావు గారు చెప్పారు అధ్యక్ష. అది వాస్తవం అధ్యక్ష. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలోనే కేసీఆర్ గారు కేజీ టు పీజీ విద్య కొనసాగించాలి, దాన్ని తీసుకురావాలి, తద్వారా మాత్రమే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది. తెలంగాణ అంటేనే మనకు చదువు రాదన్నట్టుగానో లేకపోతే వీళ్ళకి తెలియలేదన్నట్టుగానో మాట్లాడేటువంటి వారి యొక్క చెంప చెల్లుమనేట్టుగా రేపు మన భవిష్యత్ తరాలను తయారు చేయాలి ప్రపంచానికి ధీటుగా అని చెప్పేసి కేసీఆర్ గారు ఎప్పుడు అనుకుంటుండేవారు అధ్యక్ష.
తెలంగాణ గవర్నర్ డాక్టర్ తమిళసై సౌందరరాజన్కు కొద్ది రోజులుగా దూరంగా ఉంటున్న ముఖ్యమంత్రి కేసీఆర్కు ఈ రోజు ఆమె కేసీఆర్కు పుష్పగుచ్చం పంపించారు. స్వల్ప అస్వస్థతతో ఆసుపత్రి వెళ్లి చికిత్స చేయించుకున్న సీఎం కేసీఆర్ త్వరగా కోలుకోవాలని గవర్నర్ ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి త్వరగా కోలుకోవాలని, వారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ప్రార్థిస్తున్నట్లు గవర్నర్ పుష్పగుచ్చంతో పాటు ఆయనకు పంపిన లేఖలో పేర్కొన్నారు. చిన్నపాటి అనారోగ్య సమస్యలతో ముఖ్యమంత్రి ఆసుపత్రికి వెళ్లారని తెలిసి ఆందోళనకు గురైనట్లు గవర్నర్ తన లేఖలో పేర్కొన్నారు. ఏది ఏమైనా రాజకీయాలు వేరు, సాంప్రదాయ అభిమానం వేరంట్లు గవర్నర్ తమిళసై సౌందరరాజన్ సీఎం యోగక్షేమాలను కోరుకోవడం గొప్ప సాంప్రదాయమని పలువురు ప్రశంసించారు.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం పోలీస్ స్టేషన్లో భానోతు మురళి అనే నిందితుడిపై ఎస్ఐ రమాదేవి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. భార్యాభర్తల మధ్య తలెత్తిన వివాదం కొద్ది రోజుల క్రితం పోలీస్ స్టేషన్కు చేరింది. అయితే కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్న ఎస్ఐ రమాదేవి నిన్న భానోతు మురళిని స్టేషన్కు పిలిపించి విచారణ చేపట్టింది. ఈ క్రమంలో అతనిపై థర్డ్ డిగ్రీకి పాల్పడినట్లు బాధితుడు, అతని బంధువులు ఆరోపిస్తున్నారు. మురళి అరికాళ్లు, మోకాళ్లు, చేతులపై గాయాలైన దృశ్యాలను బంధువులు మీడియా ప్రతినిధులకు ప్రత్యక్షంగా చూపించారు. వీడియోలో మురళి ఒంటిపై గాయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా అతను నడవలేకపోతున్నాడు. తీవ్రంగా గాయపడిన మురళిని బంధువులు మహబూబాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స అందజేస్తున్నారు. అయితే థర్డ్ డిగ్రీ ప్రయోగం చేసినట్లుగా వస్తున్న ఆరోపణలపై పోలీసు అధికారులు ఎవరూ ఇంతవరకు స్పందించలేదు. వాస్తవానికి భార్యాభర్తలకు సంబంధించిన అంశాల్లో కేవలం కౌన్సిలింగ్ మాత్రమే చేయాల్సిన స్టేషన్ అధికారి ఏకంగా థర్డ్ డిగ్రీ ప్రయోగం వరకు ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో తెలియాల్సి ఉంది. మురళి బంధువులతో పాటు ప్రజా సంఘాల నేతలు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై వెంటనే విచారణ చేపట్టి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సార్
చెప్పు, నీ పేరు చెప్పు.
చిన్న విషయం సార్,
నామ్ కాదు.
మురళి భాను సార్, చిన్న విషయం సార్, భార్య భర్తలు గొడవ. నేను కోర్టులో ఏం తినలేదు సార్, కొంచెం గొడవ మొత్తం అయిపోయింది. గొడ్డలు ఈ కర్ర పట్టుకొని నా బిడ్డ వచ్చింది సార్. గడ్డ గల్లా పట్టుకొని తర్వాత కింద వంగించుకొని పిచ్చకాయ పట్టుకుంది.
మొత్తం చింపేసి.
పిచ్చకాయ పట్టిన తర్వాత సార్ నేను ఒక దెబ్బ, నాకు కోపం వచ్చి నా పిచ్చకాయ పట్టుకుంటామని నేను మూకు మీద 2 దెబ్బలు కొట్టినా సార్
ఎవరిని?
నా భార్యకి సార్. కొట్టిన తర్వాత మళ్ళీ నాకు కొడతారేమో అని నాన్నల ఇంటికి పోయింది సార్ నా భార్య. అయిన తర్వాత నా సర్పంచ్ అన్నల ఇంటికి పోయినా సార్. పోతే నాన్న ఈయన నాకు చెప్పుండు, నాన్న నాకు చెప్పుండు సార్ సర్పంచ్ అన్న. రాత్రి మొత్తం అయిపోయింది, తిన్నాం సార్, పండుకున్నాం సార్. పొద్దున రాత్రి అన్నము రాత్రి కూర సార్ తిని నేను పనికి పోయినా సార్. పనికి పోయిన తర్వాత 20 బస్తాలు ఆటోలో వేసుకున్నా, దింపాలి ఇప్పుడు సార్, దింపేదానికి పోవాలి. ఇప్పుడు బేరం కానిస్టేబుల్ అయినా ఫోన్ చేసిండు సార్. ఫోన్ చేస్తే లేపిన, ఏంది సార్ ఫోన్ చేశారని, ఎవరు పెట్టారు సార్ కేసు అంటే, నీ భార్య పెట్టింది మురళి, అర్జెంటుగా రావాలి, లేకపోతే నువ్వు ఎక్కడున్నావు అడుగుతుంది సార్. 3 కోట్ల దూరం ఉన్నా సార్ అని చెప్పిన సార్. దబ్బున వస్తే రా, లేకపోతే నేను కారు వేసుకుని వస్తాను, నేను బద్దలు బాక్స్ అవుతాయి సార్ అని వీళ్ళు చెప్పారు సార్ పోలీసులు. తర్వాత మళ్ళీ కొడతాము కొడతారేమో అని నేను పని వదిలేసి ఇప్పుడు దింపలేదు సార్ బస్తాలు, బండి వేసుకొని పోయినా. ఇప్పుడు ఇదే డ్రెస్ సార్, డ్యూటీ బట్టలు, ఇదే మ్యాటర్ సార్.
నీకు ఎవరు కొట్టిండ్రు? స్టేషన్లో ఏమైంది అది చెప్పు.
చేసామా సార్. మధ్యాహ్నం పోయినా సార్, 1, 1:30 ఇంటికి పోయినా సార్. కానిస్టేబుల్ దుబ్బున రావాలి దుబ్బున రావాలని చెప్పారు సార్. కొంచెం నేను మధ్యాహ్నం అయినా 1ంటికి అయినా వస్తా సార్, కూడా మాది లెక్క చేయరు సార్ కూడా లేరు, 1ంటికి వస్తా సార్ అని చెప్పిన సార్. పోయినా సార్ నాన్న.
దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించని చందంగా సర్కారు నిధులిచ్చిన అరవపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ అభివృద్ధి పనుల్లో ఏళ్లు గడుస్తున్నా పురోగతి లేదు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని గల అతి పురాతనమైన అరవపల్లి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ అభివృద్ధిలో ఏమాత్రం పురోగతి సాధించకపోవడం భక్తులను ఆవేదనకు గురిచేస్తుంది. ఆలయ పునర్నిర్మాణం కోసం తొలుత 30 లక్షలతో పనులు ప్రారంభించారు. రెండో దఫా 1,20,00,000 రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసింది. పనులు ప్రారంభించి 5-6 ఏళ్లైనా ఇంతవరకు పూర్తి కాదు. ఇప్పటికే ఆలయ అభివృద్ధి పనుల పురోగతిపై మంత్రి జగదీష్ రెడ్డి నేతృత్వంలో పలుమార్లు సమీక్షలు జరిగాయి. అయినా అధికారుల నిర్లక్ష్యం, ఆలయ పూజారుల మధ్య గొడవల కారణంగా నిర్మాణంలో జాప్యం జరుగుతుందని అంటున్నారు. మంత్రి జగదీష్ రెడ్డి నేతృత్వంలో నిన్న కూడా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆలయ విస్తరణ నిర్మాణ పనుల్లో భాగంగా ఇప్పటివరకు చేపట్టిన మార్పులు చేర్పులతో పాటు ఆలయ ప్రాంగణంలో జరగనున్న అభివృద్ధి పనులపై అధికారులతో మాట్లాడారు. మంత్రి జగదీష్ రెడ్డితో పాటు తుంగతుర్తి శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిషోర్ కుమార్, సూర్యాపేట జిల్లా collector Vinay Krishna Reddy, deputy commissioner Ramakrishnarao Satpathy, assistant కమిషనర్లు, ఈవోలు, ఏఈలు, జడ్పీటీసీ దావుల వీరప్రసాద్ యాదవ్, దేవాలయ చైర్మన్ చెల్లంచర్ల విద్యాసాగర్, అర్చకులు రాంబాబు, అయ్యగారు, ఇతర అధికారులంతా ఈ సమావేశంలో పాల్గొన్నారు. నిన్నటి సమీక్షతోనైనా ఆలయ అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తవుతాయని ఆశిద్దాం.
తుంగతుర్తి నియోజకవర్గంలో యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్నది. అది యాదాద్రి కంటే ఇంకా ఓల్డ్ టెంపుల్, ప్రాశస్తి కలిగిన టెంపుల్. దాన్ని గతంలో విద్యాసాగర్ గారు నీళ్ళు నిజాలకు సంబంధించిన వారు మా నియోజకవర్గానికి సంబంధించి ఉంటే వారు గుర్తు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తే వెంటనే కోటి రూపాయలు శాంక్షన్ చేసి దాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా కొంచెం దాన్ని అభివృద్ధి చేయడం కోసం నిధులు కేటాయిస్తే బాగుంటుందని గతంలో చెప్పి ఉన్నాం. ఒక 10 కోట్ల రూపాయలు యోగానంద లక్ష్మీ నరసింహస్వామికి ఇవ్వగలిగితే ఆ గుడి కూడా డెవలప్ అవుతుంది. మిగతా గుళ్ళకు కూడా ఇప్పటికే సీజీఎఫ్ కింద ఇస్తా ఉన్నారు. అర్చకులకు సంబంధించినటువంటి వేతనాల విషయంలో కానివ్వండి, అదేవిధంగా ధూపదీప నైవేద్యానికి సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నీ కూడా గొప్పగా సాగుతున్నటువంటి సందర్భంగా ఉన్నటువంటి చిన్న చిన్న అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని పరిష్కరించగలిగితే ఇంకా బాగా లాభం జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ నాకు ఈరోజు ఈ పద్ధతుల మీద మాట్లాడేటువంటి అవకాశం కల్పించినందుకు మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను అధ్యక్ష.
సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రమైన అరవపల్లి చౌరస్తాలో శనివారం కెనాన్ వర్క్ షాప్కు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వంగూరు యాదగిరి మాట్లాడుతూ కెనాన్ ఫోటోటెక్ సౌజన్యంతో రాష్ట్ర అసోసియేషన్ సూర్యాపేట జిల్లా సూర్యాపేట పట్టణ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 14వ తేదీన కెనాన్ వర్క్ షాప్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వర్క్షాప్లో ప్రధానంగా కెనాన్ ప్రతినిధి భూపాల్ కుమార్ కెనాన్ కెమెరాలపై క్లాస్ చెప్పడం, మెడల్స్తో ఫోటోషూట్ కూడా ఉంటుందన్నారు. జిల్లాలో ఉన్న ఫోటోగ్రాఫర్లందరూ వర్క్ షాపుకి హాజరై ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో జాజిరెడ్డిగూడెం మండల అధ్యక్షులు సిగ జానయ్య, ఉపాధ్యక్షులు లోనావత్ రవీందర్, కార్యదర్శి సిగ శ్రీకాంత్, కోశాధికారి గొలుసుల జానీ యాదవ్, శోభన్, బాలరాజు, ఎల్లప్ప, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్ యూనియన్ తరఫున మరి రేపు 14వ తారీఖు నాడు సూర్యాపేట జిల్లాలో మరి కెనరా ఫోటో కెనాను వీడియో ఫోటో కెమెరా గురించి వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి అరవపల్లి ఉన్న ఫోటోగ్రాఫర్లు మరి మిత్రులంతా వచ్చి మరి వారి గురించి వారు చెప్పేది విని మరి మనం ముందు భవిష్యత్తులో చాలా ముందు ముందు పోవాలని కోరుకుంటూ మరి జిల్లా అధ్యక్షుల వారు మరి రాష్ట్ర అధ్యక్షుల వారి తరఫున మరి అందరూ కలిసి మరి సూర్యాపేటలో కెనాన్ గురించి వర్క్షాప్ పెట్టడం జరిగింది. రేపు 14వ తారీఖున అందరూ కలిసి వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మరి అరవపల్లి మండలం నుంచి అధిక సంఖ్యలో వచ్చి మరి వారి కెమెరాలు కూడా పట్టుకొచ్చి అక్కడ సమస్యలు వారు చెప్పేది విని రేపు భవిష్యత్తులో మనం ముందు పోయి పెళ్లిళ్ళు కానీ ఏవైనా ఉంటే ఆ కార్యక్రమాలను మనం వారు చెప్పేది విని మనకు 10 రూపాయలు సంపాదించుకునే విషయంలో మనం ముందుండాలని, మనం అందరం కెమెరాల గురించి బతుకుతున్నాం కాబట్టి కెమెరాలు మన జీవన ఉపాధి కాబట్టి మనం అందరం కూడా మరి ఫోటోగ్రాఫర్ కోసం మనం అందరం ఏ విషయంలో ఉన్నా మనం అందరం కలిసికట్టుగా ఈ వర్క్షాప్ ను దిగ్విజయం చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ అరవపల్లి మండలం అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాను.
అసెంబ్లీ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ అధికారిక ఫోటోగ్రాఫర్గా పనిచేసిన సలీం ప్రథమ వర్ధంతికి హాజరై నివాళులర్పించారు మాజీ మంత్రి హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన సలీం కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. ఫోటో జర్నలిస్టు సలీం మరణం చాలా బాధాకరమని, మంచి ఫోటోగ్రాఫర్ని కోల్పోయామని ఈటల రాజేందర్ అన్నారు. రేపటి నుంచి తిరుమలలో శ్రీవారి సాలకట్ట తెప్పోత్సవాలు జరగనున్నాయి. 5 రోజుల పాటు రోజు రాత్రి 7 నుంచి 8 గంటల వరకు తెప్పోత్సవాన్ని నిర్వహించనున్నారు. తొలి రోజు సాయంత్రం శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ రామచంద్రమూర్తి తెప్పలపై విహరించనున్నారు. రెండో రోజు రుక్మిణి సమేత శ్రీకృష్ణ స్వామివారు మాడవీధుల ప్రదక్షిణగా ఊరేగుతూ వచ్చి పుష్కరిణిలో తెప్పపై ఊరేగనున్నారు. చివరి 3 రోజులు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి తెప్పపై దర్శనమివ్వనున్నారు. తెప్పోత్సవాలలో 13, 14న జరగాల్సిన వర్చువల్ ఆర్జిత సేవలను రద్దు చేసింది టీటీడీ. మార్చి 17తో తెప్పోత్సవాలు ముగియనున్నాయి. ఎన్నో ఏళ్ల నాటి నుంచి తిరుమలలో తెప్పోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని చెప్తున్నారు టీటీడీ వేద పండితులు. శ్రీ సాలువ నరసింహారాయలు 1468లో పుష్కరిణి మధ్యలో నీరాళి మండపాన్ని నిర్మించి తెప్పోత్సవాలు నిర్వహించినట్లుగా తెలుస్తుంది. తెప్పోత్సవాలపై శ్రీ తాళ్లపాక అన్నమయ్య తన సంకీర్తనలో ఎంతో గొప్పగా కీర్తించారు.
2022 కూడా చిత్ర పరిశ్రమకు కలిసి రాలేదు. ఈ 2.5 ఏళ్ల వ్యవధిలో పలువురు ప్రముఖులు ఈ లోకాన్ని విడిచి వెళ్లారు. ముఖ్యంగా భారతీయ సంగీత ప్రపంచంలో భారతరత్న లతా మంగేష్కర్ ఈ లోకాన్ని విడిచి వెళ్లారు. మరోవైపు సూపర్ స్టార్ కృష్ణ తనయుడు మహేష్ బాబు అన్న రమేష్ బాబు కూడా అకాల మరణం చెందారు. ఆ తర్వాత తన సంగీతంతో ప్రేక్షకులను ఒర్రూ తొలగించిన బప్పిలహరి కూడా కన్నుమూయడం సినీ సంగీతాభిమానులను తీవ్ర కలతకు గురిచేసింది. మరోవైపు టాలీవుడ్ సినీ సంగీతంతో తన పాటలతో మైమర్పించిన కందికొండ గత కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతూ కాసేపటి క్రితమే కన్నుమూశారు. ఈయన పూర్తి పేరు కందికొండ యాదగిరి. ఈయన వయసు 49 సంవత్సరాలు. ముఖ్యంగా తెలంగాణ యాస, భాష, సంస్కృతి ప్రజలకు చేరువ చేశారు. తెలంగాణ సంస్కృతిపై ఎన్నో గీతాలను రాశారు. ముఖ్యంగా ఆయన పాట రాస్తే పదాలు గలగలపారే గోదారిలా పరుగులు పెడతాయి. కొమ్మల మాటున గువ్వలు మళ్లీ మళ్లీ కూస్తాయి. మనసుండే చోటు చెప్పమంటూ ప్రేక్షకుల హృదయాలను ప్రశ్నిస్తాయి. చూపుల్లో గుచ్చి గుచ్చి చంపకే అంటూ యువతరాన్ని ఉర్రూతలూగిస్తాయి. మాస్, మెలోడీ, రొమాంటిక్, లవ్ ఎలాంటి పాటలైనా సరే ఆయన కలం నుంచి జాలువారితే పాటకు ప్రాణం వస్తుంది. ఆయనే తెలుగు సినీ సాహిత్యంలో నయా ట్రెండ్ సెట్ చేసిన రచయిత కందికొండ.
నందివాహన నాగభూషణ దోష దోష నాశ వినాశన సృష్టికారణ నష్టహారణ తమోరజో సత్వగుణ విమోచన.
Kandikonda Official.
మాఘమాసమున కృష్ణపక్షమున చతుర్దశి నడి జామురాతిరిన మహాలింగమే ఉద్భవించెనట. బ్రహ్మ విష్ణువుల అహం అనిగెనట. సృష్టికి మూలం నీవని తెలిసి సాగిలబడి నీ మహిమకు మొక్కే అదే మహాశివరాత్రై వెలిసెనట. అరే ఓ జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ.
1973 అక్టోబర్ 13న వరంగల్ జిల్లా నర్సంపేట దగ్గరలోని నాగురపల్లె గ్రామంలో పుట్టారు కందికొండ. ఆయనకు చిన్నతనం నుంచి సాహిత్యం అంటే ప్రాణం. దాంతో డైరెక్టర్ కావాలని ఇండస్ట్రీకి వచ్చారు. మ్యూజిక్ డైరెక్టర్ చక్రితో ఉన్న అనుబంధంతో పాటల రచయితగా ఇండస్ట్రీలో తనదైన ముద్రను వేసుకున్నాడు. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమాలోని మల్లి కుయ్యవే గువ్వ కందికొండ రాసిన ఫస్ట్ సాంగ్. ఈ సాంగ్ హిట్ కావడంతో చక్రికి కూడా మంచి పేరు తీసుకొచ్చింది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో చక్రి మ్యూజిక్ డైరెక్టర్గా వచ్చిన అన్ని సినిమాల్లో కందికొండ పాటలు రాశారు. ఆయన పాటలు హిట్ అయినా ఆయనకు మాత్రం అంతగా గుర్తింపు రాలేదు. కళంతో పదాల సంకలనం, సాహిత్యంతో సంగమం, పదాలతో పాటల ప్రయోగం అన్నింటా ఆరితేరిన సాహితీకుడు. 2001లో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన కందికొండ తక్కువ టైంలో 1000 పాటల టార్గెట్ను పూర్తి చేశారు. ఆయన మృతిపై పలువురు సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కందికొండ పరిస్థితిని తెలుసుకున్న మంత్రి కేటీఆర్ వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆయన ఆసుపత్రి చికిత్సకు సంబంధించిన అన్ని ఖర్చులను ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి అందేలా చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు 2,50,000 రూపాయల సహాయం అందేలా చేశారు. కందికొండ గత కొన్ని రోజులుగా త్రోట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. దీంతో చికిత్సలో భాగంగా రోజు 70,000కు పైగా ఆసుపత్రి ఖర్చులు చెల్లించాల్సి రావడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
పరంపురం గట్ల నడుమ బండి ఓదురా బావయ్య బండి ఓదురా, నా మనసు మీద మన్ను వాడ నీ మీద ఎరా బావయ్య నీ మీద ఎరా. పరంపురం గట్ల నడుమ బండి ఓదురా బావయ్య బండి ఓదురా, నా మనసు మీద మన్ను వాడ నీ మీద ఎరా, బావయ్య నీ మీద.
క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తాయని రాష్ట్ర tourism development corporation chairman Uppala Srinivas Gupta అన్నారు. ఈరోజు వరంగల్ పట్టణంలో greater Warangal municipal corporation indoor స్టేడియంలో వరంగల్ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో నిర్వహించిన కాకతీయ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2022 షటిల్ బ్యాడ్మింటన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వరంగల్ పోలీస్ కమిషనర్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ రెండు రోజుల పాటు నిర్వహించే షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంటు ప్రారంభోత్సవంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు, క్రీడలలో పాల్గొంటున్న క్రీడాకారులు అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నానని అన్నారు. శారీరక శ్రమతో కూడిన క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తాయని అన్నారు. ఈ క్రీడలు క్రీడాకారులకు ఆనందం, ఆరోగ్యంతో పాటు అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటుందని అన్నారు. ఇలాంటి షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంటు నిర్వహిస్తూ క్రీడాకారులను ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో mayor Gundu Sudharani, municipal commissioner Praveenya, Warangal east DCP Venkatalakshmi, additional DCP Pushpa తదితరులు పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలోని అరవపల్లిలో శనివారం కేవీపీఎస్ వర్క్షాప్ కరపత్రాలను ఆవిష్కరించారు. జిల్లా కార్యదర్శి కోట గోపి ఈ నెల 14వ తేదీన సూర్యాపేట జిల్లా కేంద్రంలోని టీఎస్ యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో జరగనున్న కేవీపీఎస్ జిల్లా వర్క్షాప్ను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా దళితులపై దాడులు, హత్యలు అరికట్టడంలో మోదీ ప్రభుత్వం వైఫల్యం చెందిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దళిత బంధు పథకాన్ని అన్ని దళిత కుటుంబాలకు వర్తింపజేయాలని, 101 యూనిట్ల వరకు దళితులకు ఉచిత కరెంటు ఇస్తానన్న హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ మండల నాయకులు కొమ్ము విజయ్, రింగు నరహరి, రింగు శివ, ఆకుల సాగర్, చంటి, సంపత్, సాయి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
దానికి అవకాశం ఉంది. కానీ అదే కోణంలో ఈ దళిత బంధు పథకాన్ని కొన్ని గ్రామాలకు, కొన్ని మండలాలకు పరిమితం చేయకుండా సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబానికి కూడా అందరికీ వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ దళిత బంధు పథకం అమలులో బాధ్యతల్ని ప్రజాప్రతినిధులకు అప్పగించడం మూలంగా ఇది కొంచెం పక్కదారి పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జిల్లాలోని జిల్లా కలెక్టర్లకు అధికారాలు ఇవ్వడం, దాంతోపాటు ప్రభుత్వ అధికారులను భాగస్వామ్యం చేయడం మూలంగా అర్హులైన పేదలందరికీ కూడా దళిత బంధు అందేటువంటి అవకాశాలున్నాయి. ఈ రకంగా ఈ దళితులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద నిరంతరం పోరాటాలు నిర్వహిస్తున్నటువంటి కేవీపీఎస్ రేపు రాబోయే కాలంలో గ్రామాలలో కొనసాగుతున్నటువంటి కుల వివక్ష, అంటరానితన నిర్మూలన కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి దళితులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం ఒక కార్యాచరణ రూపొందించడం కోసం ఈ వర్క్షాప్ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి మతోన్మాద విధానాలకు కూడా వ్యతిరేకంగా ఈరోజు కేవీపీఎస్ పోరాటం చేస్తా ఉంది. దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద, మైనార్టీల మీద, మహిళల మీద విపరీతమైన దాడులు పెరుగుతూ ఉన్నాయి. దళిత మహిళల్ని హత్యలు చేస్తా ఉన్నారు, అత్యాచారాలు చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ చట్టాన్ని రక్షించడంలో, ఈ చట్టాన్ని కాపాడడంలో మోడీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ మతోన్మాద ఫాసిస్టు మనువాద విధానాలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా దళితులందరికీ వర్తింపజేయాలని చెప్పేసి కోరుతూ రేపు 14వ తారీఖు రోజు జరిగేటువంటి సమావేశంలో భవిష్యత్తు కార్యాచరణని చర్చించనున్నాం. కాబట్టి ఈ కార్యాచరణకి ముఖ్య అతిథులుగా, రేపటి సమావేశానికి ముఖ్య అతిథులుగా కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి స్కైలాబాబు గారు హాజరవుతా ఉన్నారు. కాబట్టి దళితులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వార్తలు ముగించే ముందు ప్రధానాంశాలు మరోసారి చూద్దాం. బీబీనగర్ ఎయిమ్స్ ను సందర్శించిన గవర్నర్ తమిళసై, వైద్య విద్యార్థులకు వైట్ కోట్స్ అందజేసిన గవర్నర్. ఐదో రోజు కొనసాగిన అసెంబ్లీ సమావేశాలు, కంటోన్మెంట్ అధికారుల తీరుపై మండిపడ్డ మంత్రి కేటీఆర్. సీఎంకు పుష్పగుచ్చం పంపిన గవర్నర్, కేసీఆర్ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ఆకాంక్ష. బయ్యారం పోలీస్ స్టేషన్లో యువకుడిని చితకబాదిన పోలీసులు, నడవలేని స్థితిలో గాయాలతో ఆసుపత్రి పాలు. సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి AVN news. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.